Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఆర్టికల్స్ అనేవి ఇండియన్ పాలిటీలో ఎంత ఇంపార్టెంటో డైరెక్ట్గా అడిగినా సరే, లేదంటే మనకి కాన్సెప్ట్ అడిగినా సరే మనకి ఆర్టికల్స్ కనుక గుర్తుంటే మనం చాలా కాన్ఫిడెంట్గా పాలిటీలో అన్ని క్వశ్చన్స్ చేయగలుగుతాం అనమాట. ఈ వీడియోలో నేను మీకు మనం చెప్పే 6 క్వశ్చన్స్లో దాదాపు 20 నుంచి 30 ఆర్టికల్స్ అయితే మీకు కవర్ చేయడం జరుగుతుందండి. అయితే మీకు కనుక పూర్తిగా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ప్రతి ఆర్టికల్ నేర్చుకోవాలని అనుకుంటే మన balu IQ యాప్లో ఓకే మీకు ట్రిక్స్ కొన్ని చెప్తూ ఆర్టికల్స్ని అమెండ్మెంట్స్ని మీకు కవర్ చేస్తూ ఒక కోర్స్ అయితే మీకు అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 100 రూపీస్, అలాగే వ్యాలిడిటీ వచ్చేసి మీకు 1 year provide చేయడం జరిగింది. ఇంకా డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి అందులోని. అది బైలింగ్వల్ ఉంటుందన్నమాట. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ప్లస్ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మరి మీ కోర్స్ కావాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది, లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి balu IQ యాప్ని. మరి చూస్తే రాజ్యాంగ సవరణలకు సంబంధించిన అధికరణలు రాజ్యాంగంలో ఏ విభాగంలో ఉన్నాయంట? ఓకే, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్కి సంబంధించినటువంటి అధికరణ అంట ఎక్కడుందంట? అయితే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్కి సంబంధించిన అధికరణలు లేవండి, ఒకే ఒక అధికరణ ఉంది. అదేంటంటే ఆర్టికల్ నెంబర్ 368 అనమాట. ఓకే, 368 అధికరణ. ఇది మనం సౌత్ ఆఫ్రికా నుండి తీసుకోవడం జరిగిందనమాట. మరి ఇది ఏ పార్ట్లో ఉంది? 20th, 21st, 22nd and 18th అండి. ఆన్సర్ వచ్చేసి మనకి 20వ భాగంలో ఉందన్నమాట. ఓకేనండి. So part 20 of the constitution article number 368 deals with ఏంటంటే మనకి amendment procedure of the constitution అనమాట. మనకేంటంటే స్పెషల్ మెజారిటీతోనే అలాగే స్పెషల్ కమ్ స్టేట్స్ మెజారిటీతో అమెండ్మెంట్లు జరుగుతుంటాయి. అలాగే సింపుల్ మెజారిటీతో జరిగినటువంటివి సాధారణ చట్టాలు అవుతాయి, కానీ రాజ్యాంగ సవరణల కింద దాన్ని కన్సిడర్ చేయరని, ఎందుకంటే దానికి నెంబర్ ఏమి ఉండదు అనమాట. యాక్చువల్లీ కొన్నింటికి ఏంటంటే స్పెషల్ మెజారిటీతో చేసినప్పుడు కూడా నెంబర్స్ ఉండవండి. కానీ మనకి భారతదేశంలో ఆల్మోస్ట్ మనకి 1951 నుంచి దాదాపు 105 వరకు కూడా మనకి రాజ్యాంగ సవరణ చట్టాలు అయితే చేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కూడాను. అందులో ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ అన్ని కూడా మనం డిస్కస్ చేసాం ఇదివరకు వీడియోస్లో కూడాను. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అధికరణలు 14 విభాగంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయంట? ఓకేనండి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ అండి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది, అలాగే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది అనమాట. దీనికి సంబంధించిన నిబంధనలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి? 308 నుంచి 323, 307 నుంచి 322నా, 305 నుంచి 350నా, 306 నుంచి 322 అంటే 308 నుంచి 322 వరకు ఉన్నాయన్నమాట. ఓకే, సో మీకు చాలా ఇంపార్టెంట్ ఇది 308 నుంచి 322. ఇందులో మనం సాధారణంగా అబ్జర్వ్ చేస్తే 312 ఆర్టికల్ ఒకటి, అలాగే 315 ఆర్టికల్ ఒకటి మనం ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాం అనమాట. ఇది పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి ఆర్టికల్స్లో చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఇవి. ఓకే, మరి అబ్జర్వ్ చేసినట్లయితే ఏంటి 312 అంటే కొత్తగా అఖిల భారత్ సర్వీసులను ఏర్పాటు చేయడం అండి. నూతనంగా అంటే ఏమైనా సరే న్యూ ఆల్ ఇండియా సర్వీసెస్ని ఏర్పాటు చేయాలంటే ఆర్టికల్ నెంబర్ 312 ప్రకారం ఏంటంటే రాజ్యసభలో ఫస్ట్ ఒక రెజల్యూషన్ని పాస్ చేస్తారండి. ఆ రెజల్యూషన్ని మళ్ళీ లోక్సభలో ప్రవేశపెడితే లోక్సభ కూడా ఆమోదించిన తర్వాత అప్పుడు రెండు సభలు ఆమోదించిన తర్వాత అప్పుడు దాన్ని మనకి రాష్ట్రపతి గారికి పంపిస్తే President of India సిగ్నేచర్ తర్వాత మనకి ఏంటండి అంటే ఓకే కొత్తగా అఖిల భారత్ సర్వీసులు అయితే మనకి అమల్లోకి వస్తాయన్నమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఐఈఎస్ అండి, ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ అనేది అలాగే ఏర్పాటు చేశారు. ఇంకా ఇండియన్ మెడికల్ సర్వీసెస్కి సంబంధించినటువంటి డిస్కషన్స్ కూడా అవుతున్నాయి అనమాట. ఎందుకంటే మనకి రాజ్యాంగ పునఃసమీక్ష కమిషన్ కానీ కొన్ని ఓకే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ మీద వేసిన కమిషన్స్ కూడా అనమాట. సో దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తున్నాను అనమాట యాక్చువల్లీ కొత్త కొత్త సర్వీసెస్. నెక్స్ట్ 315 అండి. మనకి దేశంలో యూపీఎస్సీ ఉంది, మనకి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ పెడతారు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఇవన్నీ కూడాను. అలాగే నెక్స్ట్ అలాగే మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్, అలాగే APPSC కానీ లేదంటే మనకి టీజీపీఎస్సీ కానీ, అంటే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అండి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4తో పాటు ఇతర ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటాయి. అలాగే జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏంటంటే ఒకటి లేదా రెండు రాష్ట్రాలకు ఒకటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. ఓకేనండి. మరి వీటిని ఏర్పాటు చేయాలంటే ఆర్టికల్ నెంబర్ 315 అండి, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ 315 ప్రకారం మొత్తం మూడు ఉంటాయి అనమాట. అంటే యూపీఎస్సీకైనా ఫార్మేషన్ అదే article, state public service commission అయినా same article, joint public service commission కైనా సరే సేమ్ ఆర్టికల్. సో ఇందులో మనం నేర్చుకోవాల్సిన ప్రధానమైనవి ఏంటంటే ఒకటి 315, రెండోది 312 అనమాట. 312 చాలా important, n number of times మనకి ఎగ్జామినేషన్స్లో అడిగారు. అఖిల భారత సర్వీసులను ఏర్పాటు చేయాలంటే మొట్టమొదటి బిల్లు ఎక్కడ పెట్టాలని కూడా చాలాసార్లు అడిగారండి. ఫస్ట్ రాజ్యసభలో పెట్టాలి, కానీ ఏర్పాటు అంటే పార్లమెంట్ చేయాలి మొత్తం. ఓన్లీ బిల్లు వరకు మాత్రం రాజ్యసభలో పెడతారు. రాజ్యసభ ఆమోదించిన తర్వాత లోక్సభలో పెట్టాలి, తర్వాత President of India గారు కూడా పంపిస్తారనమాట. కాబట్టి కొత్తగా అఖిల భారత సర్వీసులు ఏర్పాటు చేసే అధికారం రాజ్యసభకే ఉంటుందంటే కాదు, మొదట బిల్లు మాత్రమే రాజ్యసభలో ప్రవేశపెడతారు. ఓకే, చాలా ఇంపార్టెంట్ అది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో 101వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించినటువంటి అధికరణం ఏదంట? Okay, which of the following ఓకేనండి article has been removed from the okay 101 constitution amendment అండి. సో మరి 101 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ఏంటంటే మనకి ఇండియాలో GSTని ఇంట్రడ్యూస్ చేసినటువంటి, GST అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్కి సంబంధించిందండి. ఓకే, భారతదేశంలో ఉన్నటువంటి పరోక్ష పన్నులు ఏవైతే ఉన్నాయో ఆ పరోక్ష పన్నులన్నింటినీ కూడా తొలగించి మనకి ఓకే GST అనే మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట, మనకి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ బదులుగా అనమాట. మరి ఫస్ట్ GSTని వచ్చేసి ఫ్రాన్స్లో తీసుకొచ్చారు, మన కంట్రీలో 2017 జూలై 1 నుంచి అమల్లోకి వచ్చిందనమాట యాక్చువల్లీ. మరి దీని ద్వారా తొలగించిన అధికరణం ఏంటో చూద్దామండి. 268 అయినా, 279 అయినా, 269 అయినా, లేదా 246 అయినా అంటే మనకి 268A. ఎందుకు 268A ఏంటంటే యాక్చువల్లీ ఇది కూడా మనకు ఒకప్పుడు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా తెచ్చారండి. 88వ రాజ్యాంగ సవరణ ద్వారా 268A అనే ఆర్టికల్ తీసుకొచ్చారండి. ఏంటమ్మా ఇదంటే సర్వీస్ ట్యాక్స్ అండి, సేవా పన్ను తీసుకొచ్చారు. మరి ఇప్పుడు గూడ్స్ మీద సర్వీసెస్ మీద ఒకటే ట్యాక్స్ ఉంది కదా. ఓకే, గూడ్స్ అంటే ఏంటి? టచబుల్ కదా, మనం ఏదైతే టచ్ చేస్తున్నామో వాటిని గూడ్స్ అంటారు. సర్వీసెస్ అంటే అర్థం ఏంటంటే అంటే మనకి ఏవైతే సేవలు ఉంటాయో, అంటే టచ్ చేయలేనివన్నీ కూడా సాఫ్ట్వేర్ కానీ ఇవన్నీ కూడా సర్వీసెస్ అనమాట. సో అలా సర్వీసెస్ మీద వేసే ట్యాక్స్ అనమాట. సో రెండింటి మీద ఒకటే ట్యాక్స్ కాబట్టి మరి సర్వీసెస్ మీద ట్యాక్స్కి ఆల్రెడీ కొత్త ఆర్టికల్స్ వచ్చాయి కాబట్టి ఉన్నటువంటి ఎగ్జిస్టెడ్ ఆర్టికల్ తీస్తారు. ఎందుకంటే GSTలో కలిపేశారు కాబట్టి సేవా పన్నుకి సంబంధించిన సెపరేట్ ఆర్టికల్ తీస్తారు మనకి. సో 268 ఆర్టికల్ తీసేసి మనకు కొత్తగా మనకి 3 ఆర్టికల్స్ని క్రియేట్ చేయడం జరిగిందండి. అవి ఒకటి 246A ఒకటి, రెండోది 269A ఒకటి, అండ్ మూడోది 279A ఒకటి. ఏంటి అసలు యాక్చువల్లీ 246 ఆర్టికల్ ఏం చెప్తుందంటే మనకి కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితాలకు సంబంధించి చెప్తుంది అనమాట. యాక్చువల్లీ మనకి ఏదైతే షెడ్యూల్ నెంబర్ 7 ఉందో, ఓకే, భారతదేశంలో ఏదైతే మనకి ఫెడరల్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆర్టికల్గా చెప్పొచ్చు మనం. షెడ్యూల్ నెంబర్ 7లో మనకి ఏదైతే అధికారాల జాబితా అండి, ఓకేనంటే మనకి ఏదైతే పవర్స్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఆర్టికల్ నెంబర్ మనకి 246 అనమాట. అందులో కొత్తగా GSTని ఏర్పాటు చేశారు కాబట్టి 246Aలో మనకి డెఫినేషన్ ఆఫ్ the GST పేరుతో మనకి 246Aని క్రియేట్ చేశారు. తర్వాత levy procedure of the GST అండి, అంటే GSTని అమలు చేసే విధానం ఏ విధంగా GSTని వేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి సెంట్రల్ GST ఉంది, స్టేట్ GST ఉంది, అలాగే యూనియన్ టెరిటరీ GST ఉంది, నెక్స్ట్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ GST ఉందన్నమాట, IGST ఉంది, ఇలా 4 ఉన్నాయి. అలాగే స్లాబ్స్ డిసైడ్ అనమాట. మరి స్లాబ్స్ ఎవరు డిసైడ్ చేస్తారంటే ఆర్టికల్ నెంబర్ 279A ప్రకారం మనకి ఇండియాలో GST council ఉందండి. GST council constitutional body ఇప్పుడు కదా. మరి GST కౌన్సిల్కి అధ్యక్షత ఎవరు వహిస్తారంటే మనకి యూనియన్ క్యాబినెట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో అధ్యక్షత వహిస్తారు. మరి అందులో మెంబర్స్ ఎవరండి ఉంటారంటే మనకి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రితో పాటుగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్లు కూడా GST కౌన్సిల్లో మెంబర్స్గా ఉంటారనమాట. సో GST కౌన్సిల్లో తీసుకున్న డెసిషన్స్నే తర్వాత కాలంలో ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇదంతా కూడా 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా వచ్చాయి. 2017 జూలై 1 నుంచి కూడా మనకి GST అయితే మనకి అమల్లోకి తీసుకురావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి, డాక్ట్రిన్ ఆఫ్ రెపిగెన్సీకి సంబంధించినటువంటి అధికరణ ఏది అంటే, okay, what is called doctrine of repugnancy and దానికి సంబంధించిన అధికరణం ఏంటి అంటే ఆర్టికల్ 251, 252, 254, 246 అంటే 254 అండి. ఏంటి అసలు ఈ ఆర్టికల్ 254 ఆర్టికల్ ఏం చెప్తుందంటే మనకి ఇప్పుడు ఉమ్మడి జాబితాలు అంటే కాన్కరెంట్ లిస్ట్లో ఏదైనా సరే అంశం మీద కనుక కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండూ చట్టాలు చేశాయి అనుకోండి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ చట్టం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం అంటే పార్లమెంటు చట్టం చేసింది, రాష్ట్ర శాసనసభ చట్టం చేసింది. మరి రెండిట్లో ఏది నెగ్గుతుంది? ఆబ్వియస్లీ Union Government చేసిన చట్టమే నెగ్గుతుంది. కాబట్టి ఈ సిస్టమ్నే డాక్ట్రిన్ ఆఫ్ రెపిగెన్సీ అంటారు అనమాట. డాక్ట్రిన్ ఆఫ్ రెపిగెన్సీ అంటే అర్థం ఏంటండి అంటే కేంద్రం చేసిన శాసనమే నెగ్గుతుంది. అయితే కొన్నిసార్లు రాష్ట్రాలు ఏం చేస్తాయంటే ఉమ్మడి జాబితాలో కొన్ని అంశాల మీద రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతితో కొన్ని చట్టాలు చేస్తాయి.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న చట్టం కూడా చెల్లుతుంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టం ఏదైతే రాష్ట్రపతి అనుమతితో తీసుకున్న చట్టం అయినప్పటికీ కూడా దీనికి వ్యతిరేకంగా కనుక మళ్ళీ పార్లమెంట్ చట్టం చేస్తే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న చట్టం రద్దయిపోతుంది. గుర్తుంచుకోండి. అంటే సుపీరియారిటీ ఎవరిది అంటే ఉమ్మడి జాబితాలో కూడాను పార్లమెంట్కే ఉంటుందన్నమాట. అంటే రెండు విరుద్ధమైన శాసనాలు చేస్తే, అంటే ఒకే రకమైన శాసనాలు చేస్తే దానికి పెద్దగా డిస్టర్బెన్స్ ఉండదండి. కానీ విరుద్ధమైన శాసనాలు పరస్పరం విరుద్ధం అనమాట. అంటే స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది దానికి ఎగ్జాక్ట్లీ ఓకే ఆపోజిట్గా కనుక సెంట్రల్ గవర్నమెంట్ చట్టం చేస్తే అప్పుడు కాంట్రడిక్షన్ వస్తుందన్నమాట. అప్పుడు అది కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ కాంట్రడిక్టరీని క్లోజ్ చేయాలంటే ఏంటండి అంటే ఓకే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆల్మోస్ట్ సిమిలర్గా ఒక చట్టం చేసుకుంటే దానికి ఇబ్బంది ఉండదు. అట్ the same time ఏంటంటే రాష్ట్రపతి అనుమతి తీసుకొని చేసినప్పటికీ మళ్ళీ దాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్ చేస్తే మాత్రం కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టమే నెగ్గుతుందని చెప్పడమే మనకి డాక్ట్రిన్ ఆఫ్ రెప్యుగెన్సీ సిద్ధాంతం అనమాట. ఇది వచ్చేసి మనకి ఆర్టికల్ నెంబర్ 254లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. మరి అలాగే 252 ఏంటండి అంటే ఓకే ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి ఏదైనా అంశం మీద రెండు రాష్ట్రాలు కనుక అడిగే అనుకోండి, ఓకే రెండు రాష్ట్రాలు కనుక అంటే ఒక స్టేట్ అసెంబ్లీ వేరే రెండు రాష్ట్రాలు కనుక అడిగే అనుకోండి ఏదైనా చట్టం చేయండి అని, అప్పుడు అనమాట ఓకే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసే అవకాశం ఉంటుంది. 246 ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నాం distribution of powers between the central and state అనమాట. ఇది మనకు వచ్చేసి స్టేట్ లిస్టు, కాన్కరెంట్ లిస్ట్, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి యూనియన్ లిస్ట్తో పాటు ఇంకేం చెప్తుంది మనకి అయితే ఇంకొక జాబితా ఉంటుందండి. అదేంటంటే మనకి అవశిష్ట జాబితా అనమాట. అవశిష్ట జాబితా వచ్చేసి మనకి ఆర్టికల్ నెంబర్ 248లో మెన్షన్ చేయడం జరిగిందండి. దీన్ని మనం ఇంగ్లీష్లో రెసిడ్యూరీ పవర్స్ అంటామండి. దీన్ని మనం తీసుకున్నది ఎక్కడి నుంచి అంటే మనం కెనడా నుండి తీసుకోవడం జరిగిందనమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి. క్రింది ఏ అధికరణం ప్రకారం కేంద్ర ప్రభుత్వం మాతృభాషలో విద్యా బోధనకు రాష్ట్రాలు ఆదేశాలు జారీ చేస్తాయంట. ఓకేనండి, అంటే మాతృభాషలో బోధన కంపల్సరీ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ అనమాట రాష్ట్ర ప్రభుత్వాలకి ఏ అధికరణం ప్రకారం ఓకే జారీ చేస్తాయంట ఆదేశాలు. మరి ఆప్షన్స్ చూద్దామండి. 350Bనా, 350Aనా, 351నా, 355Aనా అంటే ఆన్సర్ వచ్చేసి బి అండి, 350A అనమాట. ఇది వాస్తవానికి 2016 నోటిఫికేషన్ గ్రూప్ 2 2017లో ప్రిలిమ్స్ జరిగిందనమాట APPSC. అందులో మనకి 50 మార్క్స్ ఉండేదన్నమాట పాలిటీ అప్పుడు ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్లోని. సో అప్పుడు ఆ ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది ఈ క్వశ్చన్. ఓకే, మరొకసారి చూద్దామండి. ఓకే, మాతృభాషలో విద్యా బోధనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేయొచ్చు according to the article number 350A. ఓకేనండి. మరి అలాగే 350B కూడా ఇంపార్టెంట్ అండి. మైనారిటీ భాషల సంరక్షణ కోసం ఓకేనండి ప్రభుత్వాల చర్యలు చేపడతాయి అనమాట. యాక్చువల్లీ అంటే భాషాపరమైనటువంటి మైనారిటీల హక్కుల పరిరక్షణ కోసం ఒక ప్రత్యేక అధికారం, అంటే ఎవరైతే లాంగ్వేజ్ బేస్డ్ మైనారిటీస్ ఉంటారో వాళ్ళ కోసం అనమాట President of India ఒక స్పెషల్ ఆఫీసర్ని ఆర్టికల్ నెంబర్ 350B ప్రకారం అనమాట ఓకే అపాయింట్ అయితే చేయొచ్చండి. సో ఇక్కడ మనకి అర్థం చేసుకుంటే మనకి article number 29 and article number 30 of the constitution ఏంటంటే అంటే మైనారిటీస్కి సంబంధించి చెప్తుంది ఫండమెంటల్ రైట్స్లో.
అయితే ఇందులో ఆర్టికల్ నెంబర్ 29లో మనకి ఏంటి మెన్షన్ చేశారంటే మైనారిటీస్ని మనకి రెండు రకాలు వర్గీకరించారంటే, ఒకరు మతపరమైనటువంటి మైనారిటీలు, రెండు భాషపరమైనటువంటి మైనారిటీలు. అంటే బేసిక్గా ఏంటంటే మైనారిటీ అంటే అర్థం ఏంటంటే మనకి ఇక్కడ భాష పరంగా కానీ మతం పరంగా కానీ తక్కువ జనాభా ఉండేవాళ్ళు మనకి ఓకే మైనారిటీస్ అంటారు యాక్చువల్లీ. మరి మతపరమైనటువంటి మైనారిటీలను ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే దేశాన్ని అనమాట యూనిట్గా తీసుకుంటారు, కంట్రీ లెవెల్లో రిలీజియన్ని బట్టి అనమాట మైనారిటీలుగా తీసుకుంటారు. భాష ప్రకారం వచ్చినప్పటికీ ఏంటంటే స్టేట్ని యూనిట్గా తీసుకుంటారు. ఇది కూడా ఒకసారి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారండి. ఓకే, భాషాపరమైనటువంటి మైనారిటీలను గుర్తించడం కోసం యూనిట్గా దేన్ని తీసుకుంటారంటే రాష్ట్రాన్ని తీసుకుంటారు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రాష్ట్రపతి యొక్క క్షమాభిక్ష అధికారాలు 72వ అధికరణంలో పేర్కొంటే మరి గవర్నర్ యొక్క క్షమాభిక్ష అధికారాలు ఏ అధికరణంలో పేర్కొన్నారంట? ఓకేనండి, pardon power of the President of India అనేది ఆర్టికల్ నెంబర్ 72లో మనకి మెన్షన్ చేశారు. మరి గవర్నర్ ఆఫ్ the స్టేట్కి సంబంధించినటువంటి పార్డన్ పవర్స్ అనేది ఏ ఆర్టికల్లో మెన్షన్ చేశారన్నది క్వశ్చన్ అండి. ఇక్కడ ఆప్షన్స్ చూద్దాం. 165, 155, 161 అండ్ 163 అండి. ఆన్సర్ వచ్చేసి 161 అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇక్కడ ఏంటంటే +89 అని చెప్పేసి ఒక ట్రిక్ ఉంటుందన్నమాట. అది ఆల్రెడీ మనం యాప్లో చెప్పడం జరిగింది. +89 కానీ +90 కానీ, దీంతోపాటు ఎక్సెస్ అనమాట కొన్ని ట్రిక్స్ కూడా చెప్పడం జరిగింది. దీంతోపాటు 1 to 395 అని చెప్పేసి ఒక ఫోల్డర్లో మనం ఒక్కొక్క మనం పార్ట్కి సంబంధించి ఆర్టికల్స్ అయితే డిస్కస్ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటి అసలు క్షమాభిక్ష అంటే అర్థం ఏంటండి అంటే, ఓకే, జ్యుడిషియరీ సిస్టమ్ విధించినటువంటి ఏదైనా సరే, ఓకేనండి, అంటే న్యాయస్థానం విధించినటువంటి ఏదైనా ఒక శిక్షణ కనుక ఓకే తగ్గించడం కోసం కానీ లేదంటే రద్దు చేయడం కోసం కానీ అపీల్ చేసుకున్న దాన్ని క్షమాభిక్ష అంటారు అనమాట యాక్చువల్లీ. సో ఈ క్షమాభిక్ష అధికారాలు భారతదేశంలో రాష్ట్రపతి గారికి అలాగే గవర్నర్ గారికి ఉన్నాయన్నమాట అధికారాలు. 72 ఆర్టికల్ ప్రకారం అనమాట President of India కి ఉంటే ఆర్టికల్ 161 ప్రకారం గవర్నర్కి ఉంటాయండి. అయితే గవర్నర్ గారికి ఉన్నటువంటి అధికారాలు లిమిటెడ్గా ఉంటాయి. ఎలా అంటే మనకి ఆర్టికల్ 21కి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మరణశిక్ష అనుకోండి, ఉరిశిక్షను రద్దు చేసే అధికారం గవర్నర్కి ఉండదు. అలాగే మార్షల్ కోర్ట్స్ అండి, మార్షల్ కోర్ట్స్ అంటే మిలిటరీ కోర్ట్స్ విధించేటటువంటి శిక్షను రద్దు చేసే అధికారం కూడా గవర్నర్కి అయితే ఉండదు అనమాట. President of India కి ఉంటుంది. మరి President of India ఓకేనండి ఎలా అసలు ఈ క్షమాభిక్ష అధికారాలను ఉపయోగించుకుంటారంటే మంత్రిమండలి యొక్క సలహా మేరకు, ఈవెన్ గవర్నర్ అయినా సరే అంతే అనమాట. అయితే మరి ఈ క్షమాభిక్ష అధికారాలను మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూకి పంపించవచ్చా అంటే పంపించవచ్చు అనమాట. ఓకేనండి, ఏదైతే క్షమాభిక్ష అనేది విధిస్తారో సో ఆ క్షమాభిక్షకి సంబంధించినటువంటి ఏదైతే ఓకే పిటిషన్ ఉంటుందో దాన్ని కనుక అప్రూవ్ చేస్తే, ఒకవేళ క్షమాభిక్ష కనుక పెడితే దాన్ని మళ్ళీ ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో, అంటే ఎవరికైతే క్షమాభిక్ష పెట్టారో ఆ పర్సన్ వల్ల ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళు మళ్ళీ ఓకే జ్యుడిషియల్ రివ్యూకి అనమాట ఛాలెంజ్ చేయొచ్చు. మరి సార్ President of India కి సంబంధించినటువంటి అధికారాలు జ్యుడిషియల్ రివ్యూ కిందకి వస్తాయంటే డిస్క్రిషన్ పవర్స్ అయితే రావు, విచక్షణ అధికారాలు అయితే రావు. ఎందుకంటే రాజ్యాంగం క్లియర్ కట్గా మెన్షన్ చేస్తుంది విచక్షణ అధికారాలు అయితే పేరే విచక్షణ అధికారాలు కాబట్టి అవి జ్యుడిషియల్ రివ్యూ కిందకి రావు. ఇక్కడ మంత్రిమండలి సలహా మేరకు ఏవైతే తీసుకుంటారో అవి మాత్రం జ్యుడిషియల్ రివ్యూ కిందకి వస్తాయన్నమాట. ఇక్కడ మనం తీసుకుంటే మొత్తం 5 రకాల అధికారాలు ఉంటాయండి. ఒకటి పార్డన్, రెండోది కమ్యూటేషన్, నెక్స్ట్ వచ్చేసి ఓకే రెమిషన్, తర్వాత రెస్పైట్ అండ్ రిప్రైవ్. ఓకేనండి, మొత్తం 5 రకాల అధికారాలు ఉంటాయన్నమాట. Okay, pardon, commutation, remission, respite and reprieve అని చెప్పేసి మొత్తం 5 రకాల అధికారాలు ఉంటాయి. సో ఇవండి మనకి ఈరోజు వీడియోలో అనమాట మీకు ఇంపార్టెంట్ ఆర్టికల్స్. అండ్ ఇంకొక వీడియోలో మనం ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ డిస్కస్ చేద్దామండి. మీకు ఓవరాల్గా ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ అన్నీ కలిపి ఒకే దగ్గర కావాలని అనుకుంటే సో మీకు 100 రూపీస్కి మన balu IQ యాప్లో కోర్స్ ఉంది, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది యాప్ది, అది ఉంటుంది. అలాగే Current affairs కి సంబంధించినటువంటి పీడిఎఫ్ కోర్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది రీసెంట్గాను. ఇంకా చాలా కోర్సెస్ ఉన్నాయి మీకు content related polity, history, economy, జాగ్రఫీతో పాటు. ఒకసారి యాప్ని విజిట్ చేయండి, మీకు నచ్చిన కోర్స్ తీసుకోండి, అన్ని రీజనబుల్ ప్రైసెస్లో మీకు ఉంటాయి. మంచి క్వాలిటీ ఆఫ్ కంటెంట్ మెటీరియల్ కానీ లేదంటే సబ్జెక్ట్ కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు చాలా క్వాలిటీగా ఉంటుంది. Thank you so much all of and wish you all the best.